యూరప్ దేశాల ప్రతిష్ఠాత్మక eurodrone ప్రాజెక్టులో భారత్కు పరిశీలక హోదా లభించింది. eurodrone కార్యక్రమంలో ఇండియాకు పరిశీలక హోదా కల్పిస్తూ జర్మనీ ప్రభుత్వ సంస్థ O C C A R Organisation for Joint Armament Cooperation ఉత్తర్వు జారీ చేసింది. దీన్ని ఆ సంస్థ డైరెక్టర్ జోకిమ్ సక్కర్ ఇటీవల జర్మనీలో భారత దౌత్యవేత్త అజిత్ గుప్తేకు అందించారు. ఈ పరిణామం పరస్పర ప్రయోజనానికి దోహదపడే సుదీర్ఘ అనుబంధానికి దారితీస్తుందని సక్కర్ అభిప్రాయపడ్డారు. జపాన్ తరువాత యూరో డ్రోన్లో పరిశీలక హోదా పొందిన రెండో ఆసియా దేశం ఇండియానే. ఇంతటి ప్రతిష్ఠాత్మక కార్యక్రమంలో భాగస్వామ్యం లభించడం అంతర్జాతీయంగా పెరుగుతున్న మన దేశ ప్రతిష్టకు సంకేతం. వాస్తవానికి యూరో డ్రోన్లో భాగస్వామి అయ్యేందుకు భారత్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో, జపాన్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో దరఖాస్తు చేసుకున్నాయి. Belgium, France, Germany, Italy, Spain, బ్రిటన్లకు organisation for joint armament కోఆపరేషన్లో సభ్యత్వం ఉంది. ఆయుధ వ్యవస్థల అభివృద్ధి, నవీకరణల్లో పరస్పరం సహకరించుకోవాలని ఆ దేశాలు అనుకున్నాయి. తదనుగుణంగా ఆ దేశ రక్షణ మంత్రులు సమావేశమై పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున ఓసీసీఏఆర్ను ఏర్పాటు చేశారు. యూరోపియన్ దేశాలు రిమోట్ పైలట్ ద్వారా గగనతలంపై మధ్యమ స్థాయి ఎత్తులో నడిచే బలమైన విమాన వ్యవస్థ European Medium Altitude Long Endurance Remotely Piloted Aircraft System లేదా యూరో డ్రోన్ను నిర్మిస్తున్నారు. రిమోట్ ద్వారా నడిచే అత్యాధునిక విమాన వాహన వ్యవస్థల నిర్మాణానికి సంబంధించింది ఈ eurodrone project. ఈ తరహా విమానాలు ఆకాశంలో వేగంగా కదిలే ఫైటర్ జెట్లు, క్షిపణులు వంటి లక్ష్యాలను ఛేదించగలవు. సముద్రాలపై నిఘా, ఆకాశం నుంచి భూమిపైకి క్షిపణి ప్రయోగాలకు ఉపయోగపడతాయి. మానవరహిత విమాన వాహనాల అభివృద్ధిలో ఇదో గొప్ప ముందడుగు. ఓసీసీఏఆర్ ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు చేపట్టింది. దీని కింద రూపొందుతున్న విమాన వాహనాలను Airbus, Dassault Aviation, Leonardo సంస్థలు తయారు చేస్తున్నాయి. తొలి మానవ రహిత విమాన వాహనం రెండు వేల ఇరవై ఏడు నాటికి సిద్ధమవుతుంది. జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ, స్పెయిన్లు మొదటగా ఈ వాహనాన్ని కొనుగోలు చేయనున్నాయి. గూఢచర్యం, నిఘా, భూ పరిశీలనలతో పాటు అనేక ఇతర ప్రయోజనాల కోసం eurodrone కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఐరోపా దేశాలు చాలా కాలంగా ఈ రంగాల్లో తమ అవసరాల కోసం అమెరికాకు చెందిన ఎంక్యూ నైన్ రీపర్ వంటి మానవరహిత వైమానిక వాహన వ్యవస్థలపై ఆధారపడుతున్నాయి. వ్యూహాత్మక, ఆర్థిక కారణాల వల్ల యూరోపియన్ యూనియన్ సొంతంగా ఇలాంటి వాహనాల తయారీకి ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించింది. ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ దేశాలు రెండు వేల పదిహేను మే పద్దెనిమిదిన ఇందుకు సంబంధించిన అధ్యయనానికి రెండేళ్ల కార్యక్రమాన్ని ఆరంభించాయి. స్పెయిన్ ఆ తర్వాత ఇందులో భాగస్వామి అయింది. రెండు వేల పదిహేను నవంబర్లో ఈ కార్యక్రమ నిర్వహణ బాధ్యతను ఓసీసీఏఆర్కు అప్పగించారు. రెండు వేల పదహారు సెప్టెంబర్లో అధ్యయనాన్ని మరో రెండేళ్ల పాటు పొడిగించారు. Airbus, Dassault Aviation, Leonardo సంస్థలు రెండు వేల పద్దెనిమిది బెర్లిన్ ఎయిర్ షోలో eurodrone నమూనాను ఆవిష్కరించాయి. భారత్, జర్మనీలు ద్వైపాక్షిక రక్షణ సహకారాన్ని ఇచ్చిపుచ్చుకోవాలన్న బలమైన ఆకాంక్షను నిరుడు అక్టోబర్లో ఒక సంయుక్త ప్రకటన ద్వారా వ్యక్తీకరించాయి. భద్రత, రక్షణ వ్యవహారాల్లో పరస్పరం ప్రయోజనకరమైన రీతిలో ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేసుకోవాలని రెండు దేశాలూ నిశ్చయించుకున్నాయి. సమిష్టి పరిశోధన, అభివృద్ధి, ఉత్పత్తికి సంబంధించిన విషయాల్లో ఐరోపా సమాఖ్య యంత్రాంగ పరిధిలో ఒకరికొకరు సహకరించుకోవాలన్న దృఢమైన సంకల్పాన్ని వ్యక్తీకరించాయి.
అయితే అంతకుముందు భారత్, జర్మనీ ప్రభుత్వ ప్రతినిధుల మధ్య ఢిల్లీలో సంప్రదింపులు జరిగాయి. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జర్మన్ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్లు నేతృత్వం వహించారు. రక్షణ రంగంలో పారిశ్రామిక స్థాయిలో సహకరించుకోవడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞాన రంగంలోనూ సమన్వయం సాధించాలని ఇరు దేశాలూ ఆకాంక్షించాయి. రక్షణ ఉత్పత్తులు, పరికరాలను కలిసికట్టుగా అభివృద్ధి చేయడంతో పాటు పరస్పర భాగస్వామ్యంతో వాటి ఉత్పత్తిని కూడా చేపట్టాలని నిర్ణయించాయి. జర్మనీ ఆ సందర్భంగానే eurodrone కార్యక్రమానికి భారత్కు పరిశీలక హోదా కల్పించింది. యూరోడ్రోన్లో పరిశీలక హోదా కలిగిన దేశానికి ఆ కార్యక్రమాన్ని గురించిన సాంకేతిక సమాచారం అందుబాటులో ఉంటుంది. remote ద్వారా నడిచే విమానాల కొనుగోలుకు వీలుంటుంది. అయితే విమానాల, వాహనాల డిజైన్, అభివృద్ధికి సంబంధించి కలుగజేసుకునే హక్కు, అవకాశం మాత్రం ఉండవు. భారత్కు యూరోడ్రోన్లో పరిశీలక హోదా రక్షణ రంగంలో వ్యూహాత్మక సహకారం, సాంకేతిక అభివృద్ధికి మంచి అవకాశం. దీనివల్ల భారత్ remote ద్వారా నడిచే విమాన వాహనాల సాంకేతిక పరిజ్ఞానాన్ని సాధించేందుకు అవకాశం ఏర్పడింది. ఇప్పటికే మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాలతో దేశీయ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంపొందించేందుకు కృషి జరుగుతోంది. ఇప్పుడు eurodrone వంటి కార్యక్రమాల ద్వారా మరింత మెరుగైన ఫలితాలను రాబట్టే అవకాశం ఉంది. సాంకేతిక, వైజ్ఞానిక పరిజ్ఞానాలను పంచుకోవడంతో పాటు పరస్పర అభివృద్ధి సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశమూ కలుగుతుంది.